నమస్కారం, ఎం ఫోర్ టీవీ న్యూస్ కి స్వాగతం. M four T V news, M four Telugu news dot com website మరియు ఎం ఫోర్ తెలుగు న్యూస్ ఈ పేపర్లో వార్తలు ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ నెంబర్లు nine double six double six six five zero two six మరియు nine zero one four one six double three three five.
మా జాతీయ కార్యదర్శి జగదీష్ యాదవ్ గారు, రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పాసి వెంకటేశ్వర గారు కలిసి సమాజ్‌వాదీ పార్టీ ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులను మొదటి జాబితాను ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మ్యాన్ మేనిఫెస్టోను కూడా విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా మనం ఈ మేనిఫెస్టో చూసినట్లయితే రాష్ట్రంలో ఉన్న ఎనభై ఐదు శాతం మంది ప్రజల అభిప్రాయాలకి అనుగుణంగా, వాళ్ళ ఆశయాలకి అనుగుణంగా మన మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఈరోజు రాష్ట్రంలో, దేశంలో రాజకీయాలు పరిశీలించిన పరిశీలించినట్లయితే మన రాష్ట్రంలో మొట్టమొదటి ఏ మన రాష్ట్రంలో ఇంతవరకు బీసీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కావటం జరగలేదు. రాష్ట్రంలో వివిధ రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు అయినప్పటికీ మన రాష్ట్రం పరిస్థితి మన రాష్ట్రంలో మాత్రం ఒక్క బీసీ ముఖ్యమంత్రి కూడా కాలేదు. కనుక బీసీలు, ఎస్సీ, ఎస్టీ మన అఖిలేష్ యాదవ్ గారు ప్రతిపాదించిన పీడీఏ పిచ్చిడి దళిత అల్పసంఖ్యాక ఐక్యత ఐక్యతని ఆదర్శంగా తీసుకొని వారి రామ్ మనోహర్ లోహియా గారు, ములాయం సింగ్ యాదవ్ గారి భావాలకు అనుగుణంగా మేనిఫెస్టోని తయారు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మేనిఫెస్టోలో చూసినట్లయితే ముఖ్యంగా ఎనభై ఐదు శాతం మంది ఈరోజు మిగి ప్రధాన పక్షాలు ప్రధాన పక్షాలు అధికార పక్షం కానీ ప్రధాన పక్షం కానీ చూసినట్లయితే సోషల్ వెల్ఫేర్ సోషల్ వెల్ఫేర్ అంటున్నారు కానీ సోషల్ డెవలప్మెంట్ అంటున్నారు కానీ వాళ్ళు సోషల్ వెల్ఫేర్ మాత్రమే ప్రజల్లోకి తీసుకెళ్ తీసుకెళ్తున్నారు. సోషల్ డెవలప్మెంట్ ఎక్కడా లేదు. మేము మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ప్రతి అంశంలో అన్ని వర్గాలకి కుల జన క్యాస్ట్ సెన్సస్ చేసి వారి జనాభా ప్రాతిపదికన వారి భాగస్వామ్యం కల్పించాలి, వారిని అభివృద్ధిలో భాగస్వామ్యం చేయాలి అనే లక్ష్యంతో మా మేనిఫెస్టోలో ప్రధాన అంశాలు చేర్చడం జరిగింది. ఈ ఈ అంశాలని రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని జాగృతం చేసి పార్టీ అభివృద్ధికి, పార్టీ ప్రజల డెవలప్మెంట్ కోసం మేమందరం కలిసి పనిచేస్తామని మాట.
లేదు, నూట డెబ్బై ఐదు కాదు, మేము కొన్ని అంటే తక్కువ టైంలో ముందుకెళ్తున్నాం మ్యాక్సిమం అవకాశం ఉన్న చేస్తాం. మొదటి.